Happy Independence Day అందరికీ. All of All of you.
Independence Day.
August పదిహేను ఎందరో మహానుభావుల కష్టం ఈరోజు. వాళ్ళ గురించి చెప్పే ముందు ముందుగా ఆగస్టు పదిహేనుకి ఈ స్కూల్లో వాతావరణం ఎలా ఉందో చూసేద్దాం రండి. వీళ్ళని చూస్తుంటే నా చిన్నతనమే గుర్తుకు వస్తుంది. ఇలా రెడీ అయ్యి వచ్చి టీచర్స్ ఇచ్చే స్పీచ్ కన్నా ఆ స్పీచ్ అయిపోయిన తర్వాత ఇచ్చే పీచ్ మిఠాయి కోసం ఎక్కువగా ఆసక్తిగా వెయిట్ చేసేవాడిని. ఈ బుజ్జి తల్లి భరతమాత గెటప్లో ఎంత నిండుగా ఉందో చూడండి. ఇంకా ఈ పిల్లల పువ్వులతో చేసే హంగామా అంతా ఇంత కాదనుకోండి. ఇంకా మా బ్రో అయితే పిల్లలందరికీ ఇండియన్ ఫ్లాగ్ని పిన్ చేస్తున్నాడు చూడండి. ఈ కల్మషం లేని చిరునవ్వు వీళ్ళకి మాత్రమే సొంతం. ఇంకా ఇప్పుడు మా శికార్గంజి ఎంపీయూపీ స్కూల్లో జరిగిన స్వాతంత్ర వేడుకలను చూసేద్దాం రండి.
గురు బ్రహ్మ గురు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
పరబ్రహ్మ మేడం ఒకసారి రండి.
వీడియోలో బాగా రావాలా?
మాతరం మేడం ఆ, ఆ, కావాలా చెప్పు.
తదుపరి కార్యక్రమం ఫ్లాగ్ హోస్టింగ్. గవర్నమెంట్ ఆర్డర్స్ ప్రకారం ఎస్ఎంసీ చైర్మన్ గారిని ఈ ఫ్లాగ్ హోస్టింగ్ చేయవలసిందిగా కోరుచున్నాను.
సార్ చిన్న డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఉంది మా పిల్లలది.
అంగవైకల్యం అడ్డు కాదు నా ఈ స్వాతంత్ర వేడుకలు జరుపుకోవడానికని ఈ తమ్ముడు ప్రూవ్ చేశాడు. అలాగే మా గ్రామ పెద్దలు కూడా స్వాతంత్ర వేడుకలను ఉద్దేశించి కొన్ని మంచి మాటలైతే పిల్లలకి చెప్పారు. ఇప్పుడు మా AMMA SEVA FOUNDATION ఫౌండర్ అయిన శ్రీ దేవరపు సురేష్ గారి మాటలు కూడా విందాం.
అందరికీ నమస్కారం అండి. నన్ను గౌరవంగా ఏకగ్రీవంగా ఎందుకున్న ఎంచుకున్న పిల్లల తల్లిదండ్రులకి, తర్వాత ఇరువురి పార్టీ వర్గాల పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు వెంకట్రావు గారు ఒక మాట అన్నారు, అంటే స్కూల్ చైర్మన్ గా మీరు మంచి పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ విషయమైనా సరే, ఏ సమస్య అయినా సరే మీరే పరిష్కరించి ఈ స్కూల్ని ఎదుగుదలకి మీరు ముందుగా ఉంటారని అనుకుంటున్నామని చెప్పారు. నేను ఈ బాధ్యత తీసుకోవడం కాదండి, ఇది తీసుకోకపోయినా నేను ఎప్పుడు కూడా స్కూల్ తరఫున ఎప్పుడు కూడా సపోర్ట్ గానే ఉంటాను.
డ్యాన్స్ కొట్టండి.
ఇది ఈ చైర్మన్ అనే పదవి నాకు ఇంకొంచెం బాధ్యత ఇస్తుంది. ఇది ఇంకా నాకు కొంచెం భయం కూడా, ఎందుకంటే ఎటువంటి విషయాల్లో ఏమైనా తప్పు చేస్తానేమో, ఎవరితో మాట పడతానేమో అని భయం కూడా నా వెనకాల ఉంటుంది. అదే నేను ఎప్పుడు కూడా ఆలోచిస్తూ ఉంటాను, పిల్లలకి ఏదైతే మంచి జరుగుతుందో, ఎలా అయితే వెళ్తే ఈ స్కూల్ పిల్లలు అంటే అంతకుముందు మనం చదువుకునేటప్పుడు ఇటువంటి సదుపాయాలు కూడా ఏవి కూడా ఉండేవి కాదు. ఇప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా సరే స్కూల్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ప్రతిది కూడా ఆ ప్రభుత్వం తరఫున అన్ని కూడా చేస్తున్నారు. ఇలాంటి సదుపాయాలు ఉన్నప్పుడు కూడా స్కూల్ పిల్లలు ఎందుకు తగ్గిపోతున్నారు ఏంటంటే, ఇప్పుడు మనం మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు అని అంటే పిల్లల తల్లిదండ్రులు ఆ ఊర్లో పడే మామూలు అదే మామూలుగా కామెడీగా అనుకోవాలంటే దుంపలు పడి అంటారు కొందరు ఒక్కోసారి. అంటే అది చెప్పుకోవడానికి ఒక చీప్గా అనుకుంటున్నారు. ఎందుకని ప్రైవేట్ స్కూల్లో ఏ టీచర్లు చెప్తున్నారు, ప్రైవేట్ స్కూల్లో మనం బోధించే టీచర్లు ఏం చదువుతున్నారు, వాళ్ళు ఒకసారి ఉద్దేశించి ప్రశ్నించండి. ఒకసారి వాళ్ళు జాయిన్ చేసేటప్పుడు వాళ్ళు డిగ్రీ లేకపోతే ఇంటర్ చదివే వాళ్ళు మాత్రమే అక్కడ చెప్తున్నారు. మనం ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు పిల్లల్ని శ్రద్ధగా తెల్లవారు బాక్స్ రెడీ చేసి, యూనిఫామ్ రెడీ చేసి, షూ వేసి, టై కట్టి, క్యారేజ్ పెట్టుకొని ఆటో ఎక్కిస్తాం. ఆటో అదే బాధ్యత మనం గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు పిల్లలకి ఆ బాధ్యత ఎందుకు తీసుకోవట్లేదు? మీ పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వచ్చేటప్పుడు పిల్లలు ఎలా రెడీ అవుతున్నారు, ఎలా వస్తున్నారు, వచ్చిన తర్వాత వాళ్ళు హోంవర్క్ రాస్తున్నారు లేదా, అసలు హోంవర్క్ ఏమి ఇచ్చారు, ఈ రోజు పాఠం ఏం చెప్పారు, అది ప్రతిదీ కూడా పిల్లలు మీరు అడగాలి. అడిగిన తర్వాత వాళ్ళు ఎందుకు చదవరు, వాళ్ళు చదవనప్పుడు ఇంటికి ఇది స్కూల్ మేసారం దగ్గరికి వచ్చి ప్రశ్నించాలి. అది నేను మన బాధ్యత. ఒకటి ఏంటంటే ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే మనకు అంటే తప్పుగా అనుకోకండి, ఒక ప్రెస్టేజ్గా అనుకోవడము, లేకపోతే ఇక్కడ చదువు రాదు అని డిసైడ్ అయిపోయారు అనమాట ప్రతి ఒక్కరు కూడా. అలా డిసైడ్ అవ్వకండి. ఎంతో ఒక గవర్నమెంట్ టీచర్ అవ్వాలంటే ఎంతో సాధన ఉండాలి, ఎంతో కష్టపడాలి, వాళ్ళు ఎంతో తెలివి ఉంటేనే కానీ వాళ్ళు గవర్నమెంట్ టీచర్ రాదు. ఇలాంటి ఇలాంటి టీచర్లు చెప్పని ఇది ప్రైవేట్ స్కూల్లో ఏం చెప్తున్నారు? అదే ఉద్దేశం మీద మా పిల్లలిద్దరిని కూడా ఇక్కడే జాయిన్ చేశాను నేను. ఎందుకంటే నేను చదివించలేక కాదు, ఇప్పుడు ఎంత ఇన్వర్ట్ చేస్తున్నాం ఆ పిల్లల్ని ప్రైవేట్ స్కూల్లో చదివించలేనా? చదివించగలను. కానీ నా పిల్లలు ఇక్కడ చదివితే ఎందుకు చదవలేరు, చదివి చూపిద్దాం అనే ఉద్దేశంతో ఇక్కడ జాయిన్ చేశాను. ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనం ప్రైవేట్ స్కూళ్ళలో మన ప్రతి ఇంటికి కూడా ఒక ఒక స్కూల్ అతను ఒక నాలుగైదు సార్లు వచ్చి ప్రతి ఇంటికి అడుగుతున్నారు, జాయిన్ చేయండి జాయిన్. అదే విధంగా మనం ప్రతి మళ్ళీ సంవత్సరం జాయిన్ చేసేటప్పుడు మనం అందరం వెళ్దాం. ఎవరైతే బాధ్యత ఉన్నారో మనం, నేను, మా కుర్రవాళ్ళు, అవసరమైతే గ్రామ పెద్దలు కూడా ఒకసారి అడగదాం వెళ్ళమని. ఎవరైతే చదువుదాం వాళ్ళు ఒకసారి వెళ్ళి అడగదాం, సార్ మీరు జాయిన్ చేయండి మేము చూసుకుంటాం, ఒక సంవత్సరం జాయిన్ చేయండి, వాళ్ళు ఏమైనా రిమార్క్ కానీ తగ్గిపోవడం కానీ చదువు అని ఏమనిపిస్తే అప్పుడు మమ్మల్ని ప్రశ్నించండి, నేను అడగదాం ప్రతి ఇంటికి వెళ్ళి. అప్పుడు ఆ స్కూల్ పిల్లలు పెంచే విధంగా, ఎందుకంటే ఇప్పుడు చెప్పారు పెద్దలు, ఇద్దరు టీచర్లు ఉండేవారు, మూడో టీచర్ రావడానికి చాలా కష్టపడ్డాం. అలాంటి ఇప్పుడు ముగ్గురు టీచర్లు ఉన్నారు, పిల్లలు తగ్గిపోయారు. ఆ టీచర్ కూడా వెళ్ళిపోతే ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోతే మళ్ళీ రప్పించడానికి చాలా కష్టపడుతాం. అలాంటిది ఇప్పుడు స్కూల్ టైం తగ్గిపోయిందని నాకు చాలా బాధాకరమైంది. చాలా మంది గ్రౌండ్ సరిపోయేది కాదు అప్పుడు. అలాంటిది ఇప్పుడు గ్రౌండ్ లోనే పిల్లలే లేరు.
అదేంటంటే మనం అర్థం చేసుకోవాలి, తల్లిదండ్రులు ప్రైవేట్ స్కూల్లో ఏమి ఉండదండి. నేను చెప్తున్నాను కదా, ఏమి ఉండదు, హోంవర్క్ ఇస్తారు, రాపిస్తారు. అదే అదే విధంగా మీరు చెప్పండి, నేను ప్రతి ఒక్కరికి కూడా చెప్తున్నానండి, ఎవరికి హోంవర్క్ బుక్స్ లేకుండా టీచర్ గారు నా తరపున నేను ఇప్పిస్తాను. బుక్స్ కానీ ఏవైనా సరే, పెన్నులు కానీ వాళ్ళకి హోంవర్క్ ఇవ్వండి. వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు కొనలేని ఎడల నేను ఇస్తాను, వాళ్ళకి ఇవ్వండి. మీరైతే ఇది మనం ఈ సంవత్సరం మనం చూపిద్దాం ఎలా చదువుతున్నారు పిల్లలు అనేసి. అప్పుడు మనం వెళ్ళి వాళ్ళు ఇలా చదువుతున్నారండి, మీరు కూడా చదివించండి అని అడుగుదాం. అప్పుడు గ్యారంటీగా మన పిల్లలు పెరుగుతారు. అలాగే పెరిగే విధంగా మనం అందరం కృషి చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అలాగే స్వాతంత్ర దినోత్సవం గురించి రెండు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. ఎంతో మంది ఎంతో మంది ఎంతో మంది త్యాగాలు చేస్తే కానీ మనకి స్వాతంత్రం రాలేదు. ఎంతో మంది రక్తం చిందించి ఆఖరికి ప్రాణాలు కూడా కోల్పోయి అవన్నీ అయితే కానీ మనకి స్వాతంత్రం రాలేదు. చాలా మంది ముప్పై సంవత్సరాలకి ఎక్కువ కూడా బతకలేదు. ఎందువల్ల? ఈ స్వాతంత్ర పోరాటం వల్లే కాల్చి చంపేశారు బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళు గుండ్ల మీద. అలాంటి యుద్ధాలు ఇవన్నీ జరిగితే కానీ ఈ స్వాతంత్రం వచ్చింది. అలాంటి స్వాతంత్రాన్ని మనం ఏదో ఆ ఒక్కరోజు మాత్రమే జెండా ఎగరేసి సెల్యూట్ చేసి తర్వాత మర్చిపోవడం కాదు. మనం ఒక పౌరుడిగా మనం ఒక పౌరుడిగా ఒక బాధ్యత తీసుకోవాలి. ఎప్పుడులాగా మనం పోరాడవసరం లేదు ఎవరితో, బ్రిటిష్ ప్రభుత్వాలతో ఎవరితో కూడా. ఒకటి ఏంటంటే మనం పోరాడవలసింది ఇతర వాళ్ళ కష్టాలు ఉంటే వాళ్ళ కష్టాలు ఆదుకోవాలి. అది ఇప్పుడు మీ ఇంటి వాళ్ళ పక్కననే ఒక కష్టం ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, అటువంటి విషయం. అదే విషయంగా మేము ఒక పోరాడతాం అనేసి ఉద్దేశంతో ఒక AMMA SEVA FOUNDATION అనే ప్రోగ్రామ్ మేము పెట్టాం. ప్రతి ఒక్కరు కూడా ఎవరు వీలైనంతగా ఎవరి కష్టాలు ఉన్నా వీళ్ళు ఆదుకోవడం మా వంతు సహాయం చేస్తున్నాం అనమాట. అంటే ఇప్పుడు స్కూల్ చైర్మన్ గా నేను చేయవలసిన బాధ్యతలు తప్పకుండా నేను చేస్తానని మరీ మరీ అనుకుంటున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామ పెద్దలకు, స్కూల్ పిల్లల తల్లిదండ్రులకు, ప్రధాన ఉపాధ్యాయులకు, తదుపరి ఉపాధ్యాయులకు మరి మరీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంకా అంతరించిపోతున్న మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ స్కూల్స్ గురించి మా గ్రామ పాఠశాల హెడ్ మాస్టర్ గారి మాటలు విందాం.
అయితే నేను రెండే రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. అందరూ కూడా ఏమంటున్నారంటే రోల్ తగ్గిపోయింది, రోల్ తగ్గిపోయింది అంటున్నారు. రోల్ తగ్గి రోల్ తగ్గిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే తల్లిదండ్రుల మైండ్ సెట్ మారట్లేదు. గవర్నమెంట్ స్కూల్ పంపిస్తే బాగా చదవరేమో, ప్రైవేట్ స్కూల్ పంపిస్తే బాగా చదువుతారేమో అని ఒక అపోహ అందరి తల్లిదండ్రుల్లో కూడా ఉంది.
బండి
దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను.
బండి ఉంది అలా
మొన్న మాల్ స్కూల్ ఎంట్రన్స్ లో మూడు వందల మంది మన మండలంలో రాశారు ఎంట్రన్స్ ఎగ్జామ్. అందులో ఎయిటీ ఫైవ్ మార్క్స్ తో ఒక అబ్బాయి ఫస్ట్ వచ్చాడు. ఎయిటీ టూ మార్క్స్ తో మన స్కూల్లో చదివిన రాంబర్కి చరణ్ సెకండ్ ప్లేస్ వచ్చాడు.
అల్ల అక్కడ
చరణ్ నుంచి ఎందుకంటే నీకు ప్రూఫ్ ఇంకేం కావాలి సార్? గవర్నమెంట్ స్కూల్లో చదువు చెప్పరు చెప్పరు అనడానికి ఇంకే అనడానికి నిదర్శనం ఇదే.
వెళ్ళు.
మూడు వందల మంది రాస్తే సెకండ్ ప్లేస్ లో ఎనభై రెండు మార్కులతో వచ్చాడు ఆ అబ్బాయి. అలాగే థర్డ్ ప్లేస్ లో డెబ్బై తొమ్మిది మార్కులతో రాంబర్కి యమున ఇదే స్కూల్లో చదివింది. ఇప్పుడు మాల్ స్కూల్లో ఆరో తరగతి చదువుతుంది.
ఇంకొక విషయం ఏంటంటే నేను మా ఇద్దరు మేడమ్స్, ఆ సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ శివమేశ్వరు కలిసి మొత్తం మీ ఊరంతా తిరిగాం సార్. మీ ఊర్లో ఎవరైతే ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారో, ఏ పిల్లలు అయితే ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారో వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరినీ అడిగాం. ఆ తర్వాత వచ్చి మేము అనుకున్నాం ఏంటంటే మన స్ట్రెంత్ పెరిగిపోద్ది, అందరూ పాజిటివ్ గా రెస్పాండ్ అయ్యారు, ఇంకా అందరూ జాయిన్ అయిపోతారంటే ఒక్కరు కూడా రాలేదు సార్ జాయిన్ అవడానికి, ఒక్కరు కూడా. అదే ఈ సంవత్సరం ఆ చివర ఒక ఇల్లు, ఎవరు సార్ అది, ఆ చివరి ఇల్లు, వాళ్ళ ఇంటికి కనీసం ఐదు సార్లు తిరిగాను సార్, కానీ వాళ్ళు ఇంకా జాయిన్ చేయలేదు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం సురేష్ గారు చెప్పినట్టు ఒకసారి చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఎవరు ఏ తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు ఏంటని మమ్మల్ని అడగట్లేదు. అడగాలి, ప్రశ్నించాలి, అప్పుడే తెలుస్తుంది అనమాట వాళ్ళ పిల్లలు ఎలా చదువుతున్నారు, హోంవర్క్ ఇస్తున్నారా లేదా, వీళ్ళు అసలు స్కూల్లో ఏం చెప్తున్నారు అనేది. ఇంటికి వన్ అవర్ కేటాయిస్తే చాలు సార్. వన్ అవర్ ఈ రోజు మీ స్కూల్లో ఏం చెప్పారు అని అడగండి. వాళ్ళు చెప్పకపోతే అప్పుడు మా దగ్గరికి వచ్చి అడగండి మీరు ఏం చెప్పారు అనేసి. మా స్కూల్లో ఐదో తరగతిలో ఏడుగురు పిల్లలు ఉంటే ఆరుగురు ఇంగ్లీష్ అనర్గళంగా చదవగలరు సార్, ఆరుగురు. నాలుగో తరగతిలో ఎనిమిది మంది పిల్లలు ఉంటే ఏడుగురు చదువుతారు ఇంగ్లీష్. కావాలంటే మీకు టెస్ట్ చేసుకోవచ్చు ఇప్పుడు. ఆ విధంగా మన స్కూల్ని డెవలప్ చేస్తున్నాం. మా సాయశక్తిలో మా ముగ్గురు కూడా కష్టపడి చెప్తున్నాం. కాబట్టి ఈ సంవత్సరం మరి ఆగస్ట్ థర్టీ ఫస్ట్ వరకే ఉంది, జాయినింగ్స్ మరి లేవు ఈ సంవత్సరం. తర్వాత ఏప్రిల్లో ఒక మీటింగ్ పెట్టుకొని ఈ రిజల్ట్ అంతా కూడా తల్లిదండ్రులకు చూపిద్దాం, రోల్ పెరిగే విధంగా కృషి చేద్దాం. Thank you.
ఇంకా రోజు స్కూల్కి వచ్చే పిల్లల్ని అలాగే క్లాస్ ఫస్ట్ వచ్చిన పిల్లల్ని ప్రోత్సహిస్తూ మా AMMA SEVA FOUNDATION తరపున మెమంటోస్ ఇవ్వడం జరిగింది.
థర్డ్ క్లాస్ లాస్ట్ ఇయర్ లో అటెండెన్స్ లో ఫస్ట్ వచ్చింది జ్యోతిర్మయి, ఈ పాప. క్లాస్ కొండి.
చప్పట్లు కొట్టండి.
ఇలా రోజు స్కూల్కి వస్తే మీకు చదువు బాగా వస్తుంది. చరణ్ మార్క్స్ లో first.
ఇలా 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 బాగా ఇక్కడికి వస్తావు ఇక్కడ.
అలాగే మా ఊరు స్కూల్లో చదివే పిల్లల్ని తన సొంత పిల్లల్లా చూసుకుంటూ వాళ్ళకి మంచి విద్యను అందిస్తున్న మా స్కూల్ మాస్టర్ గారికి మా ఫౌండేషన్ ద్వారా చిన్న సత్కారం.
Thank you sir.
ఇంకా ఈ స్కూల్లో కార్యక్రమాలు ఇలా ముగిశాయి. అలాగే మా ఊర్లో ఉండే మోడల్ స్కూల్లో ప్రోగ్రామ్స్ కూడా ఓవైపు స్టార్ట్ అయిపోయాయి. మా ఆడపిల్లలు దేనిలోనూ తక్కువ కాదని నిరూపించేలా వీళ్ళు చేసిన విన్యాసాలు చూస్తుంటే అక్కడున్న వారందరికీ కూడా గూస్ బంప్స్ వచ్చాయి.
మన ప్రిన్సిపల్ మేడం ని ఆ అమ్మ ఫౌండేషన్ వారు సత్కరించాలనుకుంటున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. సో ప్రిన్సిపల్ మేడం ముందుకు రండి మేడం. అలాగే ఈ సన్మాన ఈ సన్మాన సత్కారానికి అమ్మ ఫౌండేషన్ సంబంధించినటువంటి సురేష్ గారు, వాళ్ళ కమిటీ బృందం, అలాగే చైర్మన్, సర్పంచ్ గారు తదితర పెద్దలందరికీ కూడా ముందుకు రావాల్సిందిగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
AMMA SEVA FOUNDATION అధ్యక్షుడైనటువంటి సురేష్ గారిని ముందుకు రమ్మంటూ, అలాగే కమిటీ బృందాన్ని కూడా ముందుకు రమ్మంటున్నామండి. సో వాళ్ళు మనం సాధించినటువంటి ఈ విజయాన్ని గుర్తిస్తూ ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ లో అత్యున్నతమైన మార్కులు సంపాదించినటువంటి వంగరలత థౌజండ్ గాను నైన్ సెవెంటీ వన్, ఇది జోన్ ఫస్ట్ అండి మన మన కాలేజ్ అండి. సో మనమందరం కూడా గర్వించదగిన విషయం, మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి శికారిగంజ్ అనేటువంటిది ఈ రోజు శికారిగంజ్ని జోన్ లో నిలబెట్టినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా మరొకసారి మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సో మనం చేసినటువంటి సేవకు గాను, మనం మనం పడినటువంటి కష్టానికి గాను వాళ్ళు గుర్తించి ఆ ఆ మొదట అంటే మొదట వచ్చినటువంటి ఆ అమ్మాయిని సత్కరించాలనుకుంటున్నారు కాబట్టి ఆ అమ్మాయి ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
మీరు ఉంటే మీరు
Claps claps. College first college topper. So తనకి కూడా అమ్మా ఫౌండేషన్ వారు తనను కూడా సత్కరించాలనుకుంటున్నారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ స్కూల్లో ఉన్నటువంటి ప్రతి పిల్లవాడు కూడా సక్రమంగా జాగ్రత్తగా చదువుకుని ఈ స్కూల్ తాలూకా పేరు ప్రఖ్యాతులు ఉన్నతంగా తీసుకెళ్ళాలి, తన జీవితంలో మంచిగా సెటిల్ అవ్వాలి. సో అమ్మా ఫౌండేషన్ వాళ్ళందరికీ కూడా మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. Big claps. మాట్లాడతా మాట్లాడినా? సో ఈ మండలంలో ఫస్ట్, సెకండ్, థర్డ్ ఈ మూడు కూడా ఏపీ మోడల్ స్కూల్ శికారిగంజ్లే. కాబట్టి దానికోసం మనం అందరం కూడా మరొకసారి ప్రౌడ్ గా ఫీల్ అవ్వాలి. అందరం కూడా బాగా కష్టపడి వర్క్ చేయాలి. రండి. మీరే రండి. అంత బిగ్ క్లాప్స్.
ఇంకా మా AMMA SEVA FOUNDATION ఇప్పటివరకు ఎందరో పేదలకు సహాయం చేస్తూ వస్తూ మంచి క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ స్కూల్లో ఆడే వాలీబాల్ ప్లేయర్స్కి మా ఫౌండేషన్ తరపున ప్లేట్స్ అందించడం జరిగింది. ఇంకా మా ఫౌండేషన్ యొక్క ఫౌండర్ అయిన శ్రీ దేవరాపు సురేష్ గారు మాట్లాడుతూ ఒక మూడు విషయాల గురించి పిల్లలకు చెప్పారు. మన లైఫ్లో ఒకటి, మనకంట పై స్థాయిలో ఉన్నవారిని గౌరవించాలి, వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ స్థాయికి మనం ఎదగడానికి ప్రయత్నించాలి. రెండు, పక్కవారు అంటే మనతో సమానులు, మనతో సమానమైన వారితో మనం అనుక్షణం పోటీ పడుతూ మనం ఉన్నత శిఖరాలకు వెళ్ళాలి. ఇంకా ఫైనల్గా మూడవది, తక్కువ స్థాయి వారు, వీళ్ళని అన్ని విషయాల్లో మనకంటే తక్కువ వాళ్ళని కించపరచకుండా వాళ్ళకు కూడా ప్రోత్సహిస్తూ మంచి స్థాయికి వచ్చేలా చేయాలి.
ఇలా ఈ మూడు విషయాలు ఈ స్కూల్ లైఫ్ నుంచే నేర్చుకుంటే మంచిదని స్కూల్ పిల్లలకి చెప్పడం జరిగింది. ఇంకా మా AMMA SEVA FOUNDATION ఎంతో మంది పేద పిల్లలకు అండగా నిలిచింది, నిలుస్తుంది కూడా. అలాగే మా ఈ ఫౌండేషన్ ద్వారా ఎవరైనా పిల్లలకు సహాయం కావాలన్నా, లేక మీరే ముందుకు వచ్చి ఎవరైనా పిల్లలకు సహాయం చేయాలనుకున్నా కామెంట్ చేసి చెప్పండి, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం. చివరిగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియోని ముగిస్తున్నా. జై హింద్.